కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ సంస్థాగత ర్యాంకింగ్ ఫ్రేమ్ వర్క్ 2025 ఇంజనీరింగ్ కేటగిరీలో హనుమకొండ SR University 91వ స్థానంలో నిలిచింది. వరుసగా నాలుగోసారి 100లోపు స్థానం సాధించడం గర్వంగా ఉందని విశ్వవిద్యాలయ ఉపకులపతి వరదారెడ్డి చెప్పారు. అత్యుత్తమ విద్యాబోధన, పరిశోధన, ఆవిష్కరణలు, అధిక ప్రాంగణ నియామకాల ద్వారా విశ్వవిద్యాలయం మరోసారి తన పట్టును రుజువు చేసుకుందని వరదారెడ్డి చెప్పారు. అందరి కృషి ఫలితంగానే ఇది సాధ్యమైందని ఆయన పేర్కొన్నారు.
NIRF ర్యాంకులో త్రూఅవుట్ ఇండియాలోనే దాదాపుగా 30,000 ఇంజనీరింగ్ కాలేజెస్ ఉంటాయి ఇండియాలో. అందులో మాది 91 ర్యాంక్ వచ్చింది అనేది ఇండియా లెవెల్లో. తెలంగాణలో ప్రైవేట్ సెక్టర్లో మేము 4 ఏళ్ళ నుంచి only one college private sector. Government సెక్టర్లో వస్తున్నాయి. గవర్నమెంట్ సెక్టర్లో ఎన్ఐటి వరంగల్ వస్తున్నది, ఐఐటి హైదరాబాద్ వస్తున్నది, అది వేరు. ప్రైవేట్ సెక్టర్లో మాత్రం తెలంగాణ మొత్తం ఇంజనీరింగ్ కాలేజీలలో మాది ఒక్కటే వస్తున్నది. దానికి మేము చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నాం.